శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. భగవంతునికి ధనవంతులైనా బీదవాళ్ళైనా పూజలో సమానమే. ధనికుడైనా బీదవాడైనా భగవంతుని దృష్టిలో సమానమే. ధనవంతుడు ఆర్భాటంతో చేసినటువంటి పూజలు, తన గౌరవ ప్రతిష్టల కోసము చేసినటువంటి యజ్ఞాలు, ఇవన్నీ కూడా బీదవాడు చేసేటటువంటి నిష్కామ దృష్టితో చేసేటటువంటి భక్తికి సమానం కావు. యజ్ఞాలు, యాగాలు, దాన ధర్మాలు చేసినప్పటికీ నిష్కామ భావంతో చేసినటువంటి భక్తే శ్రేష్టమైనది. అలాంటి భక్తులకే భగవంతుడు దర్శనమిస్తాడు. శ్రీ మహావిష్ణువు వైకుంఠానికి తీసుకెళ్తాడు. పూర్వకాలంలో కాంచీపురాన్ని పరిపాలించే రాజు పేరు చోళ మహారాజు. చాలా గొప్ప రాజు. చిన్నతనం నుండే మహావిష్ణువు మీద అమితమైన భక్తి గలవాడు. మహావిష్ణువు మీద భక్తితో ఎన్నో యాగాలు, యజ్ఞాలు చేసేవాడు, దాన ధర్మాలు చేసేవాడు. రాజు దగ్గర అమితమైనటువంటి రాజ్యధనం ఉంది. అందుకే తాను కాంచీపురంలో ఉన్నటువంటి మహావిష్ణువు దేవాలయంలో ఆ అనంత పద్మనాభుడికి, ఆ మహావిష్ణువుకు పూజలో ప్రకృతిలో దొరికే పువ్వులను కాదని బంగారు పువ్వులను చేయించి పూజలో ఉపయోగించేవాడు. మణులను, రత్నాలను పూజలో వినియోగించేవాడు. అలా ఒకనాడు బంగారంతో చేసినటువంటి పువ్వులను, మణులను, రత్నాలను భగవంతుని సాన్నిధ్యంలో ఉంచి ఘనంగా పూజ చేశాడు. అంతలోనే కాంచీపుర నివాసి అయినటువంటి విష్ణుదాసుడనే మహాభక్తుడు వచ్చి తాను వెనకాల తీసుకొచ్చినటువంటి నీళ్లను, పువ్వులను, తులసి దళాలను మహావిష్ణువు సన్నిధానంలో ఆ మహారాజు ఉంచినటువంటి విలువైనటువంటి బంగారు పువ్వులు, రత్నాలు మణుల మీద ఉంచాడు. అది చూసిన మహారాజుకు విపరీతమైన కోపం వచ్చింది. విష్ణుదాస, ఏమిటిది? నేను పూజించినటువంటి దానితో శోభాయమానంగా వెలుగుతున్నటువంటి మహావిష్ణువు శోభను తులసి దళాలు, పువ్వులను ఉంచి తక్కువ చేశావు అనగానే విష్ణుదాస్ అన్నాడు, రాజా, నీకు పూజ చేయడమే తెలియదు. అనగానే, ఏం మాట్లాడుతున్నావు? మహావిష్ణువు వ్రతాలను, యజ్ఞాలను చేస్తూ దాన ధర్మాలు చేస్తూ ఉన్నాను, నాకు పూజ తెలియదని అంటావా? అక్కడున్నటువంటి రాజపరివారమంతా ఉండగా ఆ గుడిలో ఉన్నవారందరూ వినే విధంగా నీవు నేను మహావిష్ణువు సేవలో ఉన్నాము, ముందుగా ఎవరికి మహావిష్ణువు దర్శనమిస్తాడో చూద్దామని పోటీతత్వంతో చెప్పి తన రాజభవనానికి వెళ్ళిపోయాడు. విష్ణుదాస్ అక్కడే ఉండి మహావిష్ణువును సేవించుకుంటూ నిష్కామ భక్తితో ఉన్నాడు. ముందుగా తనే మహావిష్ణువును దర్శించుకోవాలన్న తపనతో ఒక ఆచార్యుణ్ణి యజ్ఞం చేయడానికి నియమించుకొని ఆయన ఆదేశానుసారము మహావిష్ణువు దర్శనానికై యజ్ఞం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ విష్ణుదాసుడు ప్రతిరోజు ఉదయము సాయంత్రము ప్రసాదము సిద్ధం చేసి భగవంతునికి నైవేద్యాన్ని సమర్పించేవాడు. అలా ఒకరోజు నైవేద్యం సిద్ధం చేయగా భగవంతునికి నివేదించక ముందే ఎవరో ఆ ప్రసాదాన్ని దొంగిలించారు. భగవంతునికి నివేదించే ప్రసాదాన్ని దొంగిలించారు. మళ్ళీ ప్రసాదాన్ని సిద్ధం చేయాలంటే సాయంత్రం చేయడానికి తన దగ్గర ఏం లేదు. తను రోజూ చేసేటటువంటి నివేదనకు భంగం కలుగుతుందనే ఉద్దేశంతో ఉపవాస దీక్షతో ఉన్నాడు. మర్నాడు కూడా ప్రసాదం సిద్ధం చేశాడు. మర్నాడు కూడా ఎవరో ఆ ప్రసాదాన్ని దొంగిలించారు. ఇలా ఏడు రోజులు మహావిష్ణువుకు నివేదించడానికి సిద్ధం చేసినటువంటి ప్రసాదాన్నంతా ఎవరో దొంగిలిస్తున్నారు. ఏడు రోజుల తర్వాత తాను భగవంతుని నైవేద్యానికి సిద్ధం చేస్తున్నటువంటి ప్రసాదాన్ని ఎవరో దొంగిలిస్తున్నారు. ఎలాగైనా సరే అతన్ని పట్టుకోవాలనే ఉద్దేశంతో ప్రసాదాన్ని సిద్ధం చేసి మరుగున దాక్కుని ఉన్నాడు. అంతలోనే ఒక బక్క చిక్కినవాడు, పొట్ట వెన్ను కంటుకుపోయినవాడు, ఎముకలతో కూడిన శరీరమే ఉంది కానీ ఇంత మాంసం కూడా లేదు. అందులో నుంచి ప్రసాదాన్ని కొంత తీసుకొని తినడానికి సిద్ధపడుతున్నాడు. దొంగిలిస్తున్న వాడిని పట్టుకోవాలని సిద్ధంగా ఉన్నటువంటి విష్ణుదాసుకి ఆ బక్క చిక్కి చిక్కి శల్యమై ఉన్నటువంటి ఆ మనిషిని చూడగానే జాలి వేసింది. అయ్యో, ఒట్టి అన్నాన్ని ఎలా తింటున్నావు, అందులో నెయ్యి వేస్తాను ఆగుమన్నాడట. అది విన్నటువంటి ఆయన నన్ను పట్టుకోవడానికి వస్తున్నాడని పరిగెట్టడం ప్రారంభించాడు. విష్ణుదాసు కూడా ఆయన వెనకాల పరిగెట్టాడు. కొద్ది దూరం పోయిన తర్వాత అలసిపోయి ఆ ముసలివాడు మూర్ఛపోయి కింద పడిపోయాడు. విష్ణుదాస్ ఆయన దగ్గరికి వెళ్ళి తన ఉత్తరీయముతో గాలి వీచి సేవ చేశాడు. అంతలోనే కింద పడినటువంటి వ్యక్తి లేచి నిలబడ్డాడు. విష్ణుదాసు మహా ఆశ్చర్యంలో మునిగిపోయాడు. అసలు తాను చూస్తున్నది నిజమా కలయాయని భ్రాంతిలో పడ్డాడు. ఆ ముందు నిలిచినటువంటి రూపము శంకు చక్ర గదా పద్మాలను ధరించినటువంటి ఆ మహావిష్ణువు దర్శనమిచ్చాడు. విష్ణుదాసు యొక్క ఆనందానికి అవధులు లేవు. మహావిష్ణువు విష్ణుదాసును అక్కున చేర్చుకొని ఆయన యొక్క నిష్కామ భక్తికి మెచ్చుకొని ఆయనకు తన రూపాన్నిచ్చి దివ్యమైన విమానంలో ఆయనను వైకుంఠానికి తీసుకెళ్తున్నాడు. మహావిష్ణువు సాక్షాత్కారానికై యజ్ఞం చేస్తున్నటువంటి ఈ చోళరాజు ఆ దృశ్యాన్ని చూశాడు. అప్పుడు మనసులో అనుకున్నాడు, ఎంత సంపదను ఖర్చు పెట్టి అయినా ఆర్భాటంతో దాన ధర్మాలు చేసినప్పటికీ కూడా నిష్కామభావంతో లేకపోయినట్టయితే భగవంతుడు సాక్షాత్కరించడు. నేను మహావిష్ణువు దర్శనానికై యాగానికి ఋషులను, మునులను, ప్రముఖులను, ప్రజలందరినీ పిలిచి యజ్ఞం చేసి వారందరికీ రుచికరమైన భోజనాలను సమకూర్చి దాన ధర్మాలు చేశాను. అయినా భగవంతుడు నాకు సాక్షాత్కరించలేడు. నిష్కామ భక్తితో ఉన్నటువంటి నిజమైన భక్తులకే భగవంతుడు దర్శనమిస్తాడని తెలుసుకొని తనకు సంతానం లేని కారణంగా తన రాజ్యాన్ని తన మేనల్లుడికి కట్టబెట్టి ఆ గుడిలో ఉన్న యజ్ఞగుండం ముందు నిలిచి ఓ కృష్ణమూర్తి, ఓ కృష్ణమూర్తి, ఓ కృష్ణమూర్తి అంటూ మూడుసార్లు భగవంతుణ్ణి గట్టిగా పిలిచి ఆ యజ్ఞగుండంలో దూకాడు. వెంటనే మహావిష్ణువు చోళరాజును తన చేతుల్లోకి తీసుకొని అక్కున చేర్చుకొని చోళరాజు యొక్క భక్తికి మెచ్చి ఆయనకు కూడా తన రూపాన్ని ఇచ్చి దివ్యమైన విమానంలో దేవతలందరూ చూస్తూ ఉండగా వైకుంఠానికి తీసుకెళ్ళాడట. ఈనాడు పూజా విధానాలన్నీ కూడా ఆర్భాటాలతో జరుగుతూ ఉన్నాయి. ప్రకృతిలో దొరికినటువంటి నీళ్లు, పువ్వులు, తులసీ దళాలతోటే మహావిష్ణువు సంతృప్తి చెందుతాడు. అంతేగాని విలువైనటువంటి వస్తువులతో కాదు. అందుకు నిదర్శనంగానే వినాయక చవితి జరుపుకుంటాం. వినాయకుడి పూజలో ప్రకృతిలో దొరికినటువంటి పూజా సామగ్రి మాత్రమే. నిష్కామ భావంతో భక్తితో తనకున్న దాంట్లో భగవంతునికి సమర్పించినట్టయితే భగవంతుడు దర్శనమిస్తాడు. అంతేగాని ఒకరికంటే ఒకరు పోటీపడి యజ్ఞాలు, పూజలు, వ్రతాలు చేసినంత మాత్రాన భగవంతుని దర్శనం దొరకదని పద్మపురాణంలో ఒక వంద పది, ఒక వంద పదకొండు అధ్యాయంలో చదివినట్టుగా నాకు గుర్తుంది. నిష్కామభావముతో పూజ చేయడం ప్రధానం, అంతేగాని తన గౌరవం కోసము అందరిలో పెద్దవాడిగా చూపించుకోవాలని చేసేటటువంటి పూజలు, యజ్ఞాలు నిరర్థకమని తెలియజేస్తూ మళ్ళీ ఇంకో కొత్త విషయంతో మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.